సరే మీరు ఉంటారా ఇంకా వదలకాను అన్నితకాను నీళ్ళు పోతకాను ఏం లేదు బిడ్డ, అది పుణ్యమే కదా, అది ఉంటే పుణ్యమే కదా అంటున్నా. ఒక నీళ్ళ కన్నా వంటల కానీ.
ఆడ పెట్టుకొని దండం పెట్టుకో.
దగ్గర రాలే, మంచి ఫోటో తీయండి. అందరూ ఒక్క సైడ్ ఉండమంటావా? ఓకేనా?
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రమేష్ అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఎల్జీ గార్డెన్ రమేష్ అన్నకు ఎల్లప్పుడూ లక్ష్మీ గణపతి ఆశీస్సులు, కృపా కటాక్షాలు.
గత ఎనభై రోజులుగా నేను మౌన దీక్షలో ఉండి శ్రీరామచంద్రుని అక్షతల కార్యక్రమం కూడా సంపూర్ణంగా దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఐదు వందల సంవత్సరాల కళ సాకారమైన వేళ మన రామ మందిర నిర్మాణం బహుశా ఇదే కావచ్చునేమో. ప్రపంచంలోని హిందువులందరూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే నినాదంతో మారుమోగిపోతుంది.
Happy birthday to you. Happy birthday to you.
ప్రపంచంలో దేశంలో అందరూ ఎదురు చూస్తున్నట్టుగా అయోధ్యలో బలరాముని ప్రతిష్ట కార్యక్రమం ప్రధానమంత్రి మోడీ గారి చేతుల మీదుగా జరిగింది. ఇప్పటి వరకు మన దేశంలో కరోనాతోని అందరం బాధపడ్డాము. ఇప్పుడు అయోధ్యలో రాముని ప్రతిష్ట జరిగింది కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఉండవని కోరుకుంటున్నాము. అలాగే జగిత్యాలలో మన లక్ష్మీ గణేష్ మందిరంలో నిన్నటి రోజున అన్ని సత్సంగములతోని భజన చేపట్టడం జరిగింది. ఈరోజు కూడా లక్ష్మీ గణపతి ఆలయంలో అందరి సభ్యుల భక్తుల సహకారంతో భజన చేయడం జరిగింది. అందరూ ఎల్లవేళలా సుఖశాంతులతో కలిగి ఉండాలని కోరుకుంటున్నాం. జై గణేష్, జై శ్రీరామ్.
ప్రాంగణంలో ఈరోజు అద్భుతంగా మనం రామభజన చేసి అయోధ్యలో మన ఐదు వందల సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఏదైతే బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ట ఈరోజు ఇరవై రెండు ఒకటి ఇరవై ఇరవై నాలుగు రోజు పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ఆ ప్రాణ ప్రతిష్ట కార్యక్రమాన్ని దివ్యంగా భవ్యంగా మందిర నిర్మాణంలో మనం చూసి చాలా తన్మయలమైనాము. మన జీవితం ధన్యమైంది. మరియు ఈరోజు ముఖ్యంగా ఇక్కడ మరి ఈ గణేష్ మందిర నిర్వాహకులైనటువంటి సుమన్ గారు, మరి యాదగిరి మారుతి రావు గారు, మరి చేసినటువంటి సుబ్రహ్మణ్యం గారు, అశోక్ రావు గారు, మరియు బుర్గ ప్రవీందర్ గారు అందరి సమక్షం లోపల ఇవాళ శ్రీ తౌటు రామచంద్రం గారు వారు ఎనభై రోజులుగా ఈ మౌన దీక్షలో ఉండి ఒక సత్సంకల్పంతో రాముని యొక్క ప్రతిష్టా కార్యక్రమం అయ్యేంత వరకు నేను మాట్లాడను అని చెప్పి వారు దీక్ష తీసుకొని ఈరోజు మందిర ప్రతిష్టాపన కార్యక్రమం దిగ్విజయంగా నిరాటంకంగా సాగిన సమయం లోపల వారు దీక్ష విరమణ చేశారు. ఇది మనం మౌన దీక్ష చేయడం కారణంగా మనకు ఒక శక్తి ఉత్పన్నమవుతుంది. ఇంకా ఇప్పుడు ఇంతకింద మనం చూసాం, మోడీ గారు చేస్తున్నప్పుడు మరి అర్హులా కాదా అనే రకరకాల మీమాంసలు బయలుదేరినాయి. కానీ పదకొండు రోజులు ఆయన ఉపవాస దీక్షతో కేవలము నారికేల పానంతో మరి కేవలం నేల మీద పడుకుంటూ మరి.